నమస్తే, welcome to New T V Telugu. Pawan Kalyan ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పేరు బాగా వినిపిస్తుంది. జనసేన పార్టీ స్థాపించి పదేళ్ల పాటు ఎంతో కష్టపడినటువంటి pawan kalyan ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటంలో జనసేన చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. ఇటువంటి తరుణంలో జనసేనాని pawan kalyan varahi yatra గత ఏడాది ప్రారంభించారు. దానికి సంబంధించి దశల వారీగా అధికారమే లక్ష్యంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అనే కృత నిశ్చయంతో ఆ యాత్రను చేపట్టారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి మద్దతు వచ్చిందో మనకి ప్రత్యేకంగా దాని గురించి చెప్పక్కర్లా. ఇటువంటి తరుణంలో గత ఏడాది జూన్ నెలలో పదకొండు రోజుల పాటు varahi ammavari deeksha పూనారు pawan kalyan. మళ్ళీ పదకొండు రోజుల పాటు దీక్షకు సమాయత్తమయ్యారు. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఆంజనేయ స్వామి భక్తుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి జనసేనాని pawan kalyan, ఆయనకు ఆధ్యాత్మిక చింతన కూడా చాలా ఎక్కువ. ఇటువంటి క్రమంలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, పరిస్థితులు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో భిన్నంగా ఉన్నాయి. ఇటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో జతకట్టినటువంటి జనసేనాని pawan kalyan ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. అలాగే ఎన్డీఏ కేంద్రంలో కూడా ముఖ్యమైనటువంటి పాత్ర ఉంది. సో ఇలాంటి సందర్భంలో పదకొండు రోజుల పాటు దీక్షలో ఉండే pawan kalyan చాలా నిష్టగా ఉండాలి. దానికి సంబంధించి అమ్మవారి దయ వల్లనే మనకి ఈ రకమైనటువంటి రాజకీయ ఎదుగుదల, అభివృద్ధి సాధించాము అనే ఒక విషయాన్ని జన సైనికుల దగ్గర ఆయన చెప్పారట. ఇటువంటి తరుణంలో తాజాగా ఆ యొక్క దీక్షకు సంబంధించినటువంటి వస్త్రాలతోనే జనసేనాని ముఖ్యంగా జన సైనికులతో సమావేశం ఏర్పాటు చేయటం, అలాగే ఎవరైతే గెలిచారో వారందరితో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో అమ్మవారి దీక్షలో పాల్గొంటూ ఆయన కార్యకలాపాలకు ఎక్కడా కూడా బ్రేక్ రాకుండా చూడాలి. ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ మొదటి రోజే దాదాపు పన్నెండు గంటల పాటు ఆయన ఆయా డిపార్ట్మెంట్స్ అధికారులతో రివ్యూ కూడా చేపట్టారు. ఇటువంటి సందర్భంలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అసలు జనసేన ఏంటి, ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం ఏంటి, అందులోనూ పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో కూడా విజయం సాధించడం ఏంటి అనేది ఒక రకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో పిఠాపురంలో ఘన విజయాన్ని సాధించినటువంటి జనసేనాని pawan kalyan ఆయన రెట్టింపు ఉత్సాహంతో పార్టీని బలోపేతంగా తయారు చేయాలి, ఒక శక్తిగా వ్యవస్థగా మార్చాలి, ఎప్పటికైనా సింగిల్గా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అనే దిశగా కూడా ఆయన ఒక రకమైనటువంటి వ్యూహంతో ముందుకు అడుగులు వేస్తున్నారు అనేది ఒక చర్చగా మారింది. మొత్తానికైతే ఈ పదకొండు రోజుల పాటు ఆయన విధి నిర్వహణలో ప్రతిరోజు దినచర్యలో భాగంగా ఆయన కార్యక్రమాలు, ఆయన కార్యకలాపాలు చేసుకుంటూ ఈ దీక్షను అత్యంత భక్తి శ్రద్ధలతో మనం నిర్వహించాలి. కేవలం పండ్లు అలాగే జ్యూసులు మాత్రమే తీసుకొని ఈ యొక్క దీక్షను పూర్తి చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది.